కల్పింప చేయడం జరిగింది.
అంతే.
ఆన్ పేపర్ మౌలిక సదుపాయాలు అన్ని కూడా కల్పింప చేయడం జరిగింది. వీళ్ళ కేటాయింపు చేయబడ్డ లబ్ధిదారులు ఏదైతే ఉందో వాళ్ళు చేరడానికి deadline December twenty twenty five.
On paper అంటే ఇప్పుడు దాన్ని విపరీతంగా వాటర్ లేదు.
నా ఇంటి కూడా నిన్న నీళ్లు రాలేదు. నీళ్లు రాలేదంటే ఎట్లా మరి? రాని నాకు ఎట్లా గ్రౌండ్ చేసిండు, ఎట్లా బిల్లు ఎత్తుకున్నాడా?
అదే కదా, ఆన్ పేపర్.
నీళ్లు నీళ్లు రా నీళ్లు రా అదే కంప్లీట్ కాంది, గ్రౌండ్ కాంది, ఎట్లా బిల్లు ఎత్తుకున్నాడా? కరెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. వాటర్ సప్లై ఏదైతే ఉందో మీకు మిషన్ భగీరథతో ఏదైతే ఉందో లింక్ చేయబడ్డది, ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేయబడ్డది. మరి మరి ఆన్ పేపర్ అంటే నేను ఏమనాలి? నేను ఆన్ పేపర్ కూడా ఏమన్నా మరి నేను ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు నువ్వు గమనించి ఆన్ పేపర్ రిపోర్ట్ వస్తుంది కదా, ఆన్ పేపర్ ఏదైతుందో అన్ని గ్రౌండ్ చేయబడ్డాయి అని చెప్పని ఏదైతుందో కాంట్రాక్టర్ అయితే బిల్లు ఎత్తుకున్నావు, ఎత్తుకో రాలేదు తెలియదు నాకు ఇంకా. ఆయన ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేయబడ్డది నాకు మరి బిల్లు ఎత్తుకుంటూ ఎత్తుకో నాకు తెలియదు బాబు. ఇంకా సంగతి తెలియదు అంటే నాకు బిల్లే రాలేదు, నా బిల్ సంగతి ఏంటంటే బిల్లు ఆయన చేతికి వచ్చింది రాలేదు నాకు తెలియదు బాబు. బట్ ఆన్ పేపర్ అయితే గ్రౌండ్ చేసినట్టు రాసి.
రెండు మూడు వందల మంది ఫ్యామిలీలు పోతేనే ఇంత ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్నాం. పూర్తి స్థాయిలో పోతే అప్పుడు ఇంత ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు హరిగారు నేనేమంటున్నా, మౌలిక సదుపాయాల కల్పన ప్రభుత్వ బాధ్యత డెఫినెట్లీ.
ఇప్పుడు రోడ్డు పెట్టి వాటర్ ట్యాంక్ కట్టి ఇంత ఇబ్బంది.
దాని దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో వాటర్ గత ప్రభుత్వం ఏదైతుందో మౌలిక సదుపాయాలు అసలు కల్పించకుండానే కేవలం ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఆనాటి ప్రజాప్రతినిధులు ఎన్నికల కంటే రెండేళ్ల ముందు, ఎన్నికల కంటే రెండు మాసాల ముందు వాళ్ళు తెలిసి మౌలిక సదుపాయాలు కల్పింప చేయబడలేదు. మౌలిక సదుపాయాలు కల్పించబడలేకున్నట్టయితే లబ్ధిదారులు అందులో చేరడం సాధ్యం కాదు అని తెలిసి మౌలిక సదుపాయాల కల్పన అసలు బేసిక్గా అందులో నాణ్యత పరిశీలించాలి. ఇవన్నీ ఉన్నాయి బాబు డిఫెక్ట్సే. చేరేటోడు ఎన్ని ఆలోచన చేస్తాడే, వాని సమస్య వానికి ఉంది. వాళ్ళు వాడు చేరకుండా వాడు పోతే ఇంకోటి కదా కాస్తున్నాడు, కష్టం ఓర్చుకుంటా. ఇప్పుడు వెయ్యి మంది అయితే ఉంటుండే కదా బాబు, ఒక వెయ్యి కుటుంబాలు ఉంటూనే ఉంటాయి కదా.
కుటుంబాలు మంది ఉంటుంది, రెండు మూడు వందల కుటుంబాలు.
నువ్వు చూసినట్టే చెప్పవచ్చు, వెయ్యి మంది వెయ్యి కుటుంబాలు ఉంటున్నాయి, ఐదు వందల కుటుంబాలు ఉంటున్నాయి. నేను వెయ్యి అంటున్నాను నేను, ఏం సంతోష్, ఒక వెయ్యి కుటుంబాలు ఉంటున్నాయి. ఈ వెయ్యి కుటుంబాలు వాళ్ళ కొంత మౌలిక సదుపాయాల పట్ల సమస్యలు ఉత్పన్నమవుతున్నా కానీ ఉంటుండ్రు కదా, ఉంటుండ్రా లేదా? పోనీ ఒక పది లక్షలు ఇల్లు వస్తే నువ్వు ఇల్లుకు చేర్చలేవంటే ఏమనంటే ఇలా ఐదు లక్షల రూపాయలు కేవలం ఇంటి నిర్మాణ వ్యయం, దానికి అదనంగా మౌలిక సదుపాయాలు, అదనంగా మౌలిక సదుపాయాలు, ఇంటి అడుగు జాగా, ఇవన్నీ లేవా? అంటే ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? పది లక్షల రూపాయలు. ఒక్కొక్క ఇంటి వ్యయం ఎంత? పది లక్షల రూపాయలు అంటున్నాను. పది లక్షల రూపాయలు ఇల్లు నీకు ఇస్తే నువ్వు చేతలేవంటే ఏమన్నట్టు? అయితే నాణ్యత లోపంతో ఏదైతుందో ఆ ఇల్లు ప్రమ ఉన్న వేములవాడ ఆది శ్రీనివాస్ గారు ఏదైతుందో పరిశీలన పోతే ఆ పెక్కులు ఉలి ఆయన తల మీద పడ్డదట. ఏదో ఒకటి ఫ్లోరింగ్ మీరే మీరే రాసిన పేపర్ నాకు తెలియదు.
సిరిగిపోరింగ్ సిరిగిపోరింగ్ ఏదో ఒకటి.
ఇప్పుడు అందుకే ఏమో దీనివల్ల అసలు దాని క్వాలిటీ రీచెక్ కావాలి. విధిగా ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఇది కొనసాగించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం.
ఎప్పుడైనా ఈ విద్యుత్ ఛార్జీలు అంటున్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై ఏమన్నా భారం వేసే ఆస్కారం ఉంది?
లేదబ్బా, అటువంటి ఆలోచన లేదు. విద్యుత్ ఉచితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం, నిర్ణయం చేస్తున్న మీరు పెంచే ప్రయత్నం అంటారంటే ఇప్పుడు మీకు చెప్పింది ఏంటి, ఈ జనరేషన్ అనేది జనరేటింగ్ యూనిట్స్ ఏదైతే ఉందో రాబోయే తరాన్ని ఉంచుకొని చేస్తున్నారు.
ప్లాన్.
ఫ్యూచర్ ఇవాళ ప్రతిపాదించే ఈ జనరేషన్ యూనిట్ ఏదైతుందో రామగుండం కానీ, పాల్వంచ కానీ, మక్తల్ కానీ, ఇది రేపు రాదు ఉత్పాదన నీకు. మళ్ళీ ఇది రావాలంటే ఐదు సంవత్సరాలు పడుతుంది. రావాలంటే ఎప్పుడు వస్తుంది? ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది. It takes time. ఇవాళ నువ్వు ఈ ప్లాన్ చేయకుంటే ఐదేళ్ల తర్వాత నువ్వేమంటావు? అన్న నిద్రపోయిన వానవా? నేను నిర్ణయం తీసుకోకుండా రేపు ఏమంటావు? రేపు అధికారానికి వచ్చేటోడు ఎవరైనా జనం ఏమంటారు? నువ్వు భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఆలోచన చేయకూడదా? ఇవాళ ఎన్టీపీసీ ఇచ్చే పవర్ ఏదైతే ఉందో we will avail, government will avail that. నాలుగు రూపాయలకి ఏదైతే ఇచ్చే అవకాశం ఉన్నదో డెఫినెట్లీ గవర్నమెంట్ will avail. నీకు చీపర్ ప్రైస్ లో ఎక్కడ పవర్ వస్తే తప్పక తీసుకుంటుంది, తీసుకోపోయే సమస్య ఉత్పన్నం కాదు. ఇవాళ దాన్ని లింక్ చేయడం కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఇవాళ మనకి ఇచ్చే నాలుగు రూపాయల పవర్ ఏదైతుందో రేపు రాబోయే ఎనిమిది రూపాయలు పోలుస్తా ఉంటే ఏమనంటే రేపటి కూడా ఈ నాలుగు రూపాయల పవర్ కొనసాగుతుంది. రేపు కూడా ఎన్టీపీసీ ఇది ఎప్పటికి ఉంటుంది. ఇది this NTPC నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ సరఫరా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇది లైఫ్ టైం కొనసాగుతుంది. ఇది పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, యూపీఏ ప్రభుత్వం. స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతుందో తెలంగాణ విద్యుత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్టీపీసీ ఉత్పాదన నాలుగు వేల మెగావాట్లు రాష్ట్రంపై భారం పడకుండా కేంద్రం ఆర్థికంగా భారం భరించే ఏదైతుందో మనకు పవర్ సప్లై చేసే విధంగా పొందుపరిచింది ఆనాడు యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అది మర్చిపోతే ఎట్లనే? ఆనాడు సోనియా గాంధీ గారు చెప్పట్టు నేను.
చీరల పంపిణీ కొనసాగాలి. మాకు ఎక్కడికి చీరలు కనబడాలి ఆడబిడ్డలకి ఏదైతున్నదో. మీరు ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు అన్నటువంటి ఒక ఆ నిబంధన అని చెప్పని అడ్డుపెట్టి ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి మస్ట్ కంటిన్యూ. ఎలక్షన్ కమిషన్ ఏదైతుందో తన నిర్ణయాన్ని పునః సమీక్షించుకొని చీరల పంపిణీ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగింప చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన Jagtial నియోజకవర్గం మేము కోరుతున్నాం.